హీరో శివాజీ విశ్లేషణ ఇది. ఇరవై రోజుల్లో అన్నా వస్తాడని ఓ నేత చెబుతున్నారు. ఎన్నికల ఫలితాలు వచ్చేది మే ఇరవై మూడు, అంటే రెండు నెలల సమయం ఉంది. మరి ఇరవై రోజుల్లో ఆ పెద్ద మనిషి ఎలా సీఎం అవుతాడు అర్థం కావడం లేదు. సీఎం కాకపోతే అసెంబ్లీకి వెళ్ళని నాయకుడితో ఈ రాష్ట్రానికి ప్రజలకు ప్రయోజనం ఉండదు. ప్రతిపక్ష పార్టీ గెలిస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? అనుభవం లేని వ్యక్తి చేతిలో పడితే ఈ ప్రాంతంలో ఎన్నటికీ స్థిరత్వం రాదు. అరాచకం పెరిగిపోతోంది. వైఎస్ జమానాలో పశ్చిమ గోదావరి జిల్లాకు కడప రౌడీలు వచ్చి వందల ఎకరాల భూములు అడ్డగోలు ధరలకు కొనేశారు. రేపు ఆయన కొడుకు వస్తే పరిస్థితి మరింత ఘోరంగా ఉంటుంది. పదకొండు ఛార్జిషీట్లున్న వ్యక్తి ఎంతకాలం సీఎం పీఠంపై ఉంటాడు? కేంద్రం కన్నెర్ర చేస్తే ఆయన జైలుకే. తెలంగాణలో కేసీఆర్, ఏపీలో jagan ఉంటే రాష్ట్ర ప్రజలు అడకత్తెరలో నలిగిపోతారు. ఏపీకి హైదరాబాద్ స్థాయి నగరం లేదు కదా. తెలంగాణలో హైదరాబాద్ ఒక్కటే ఆదాయాన్నిచ్చే నగరం. కానీ ఏపీలో ఇప్పుడు ప్రతి నగరము ఆదాయాన్నిచ్చేదే. ఈ దిశగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దడంలో మన పాలకులు విజయం సాధించారు. అమరావతికి బ్రాండ్ ఇమేజ్ తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అమరావతి ఓ పసిబిడ్డ, ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తోంది. త్వరలోనే హైదరాబాద్ను మించిన నగరం అవుతోంది. రాష్ట్ర అభివృద్ధి ఎలా ఉండాలనుకుంటున్నారు? ఐదేళ్లలో తెలంగాణలో ఒకటి రెండు పరిశ్రమలు వస్తే ఏపీకి వందలాది వచ్చాయి. పాలకుడు సరైన వాడైతే ఇలాంటి ఫలితాలే ఉంటాయి. మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలంటూ ఓ సీఎం వెళ్తే పెట్టుబడిదారులు ఖచ్చితంగా ఆయన ప్రొఫైల్ చూస్తారు. గూగుల్లో మన ప్రతిపక్ష నేత గురించి వెతికితే ఏం వస్తుందో అందరికీ తెలుసు. అలాగే సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తికి చదువు, సంస్కారం కూడా అవసరం. ఇప్పుడిప్పుడే రాష్ట్ర అభివృద్ధి టేకప్ అవుతోంది. ఇది మరింత ఉన్నత స్థితికి చేరాలంటే మరో ఐదేళ్లు అనుభవజ్ఞుడైన పాలకుడే ఉండాలి. కులమనో డబ్బు ఇస్తున్నాడనో నిర్ణయం తీసుకుంటే నష్టపోయేది మనమే. అవినీతి పెరిగిపోయిందన్న ఆరోపణలో వాస్తవం ఎంత? అవినీతి రెండు వేల పదహారు వరకు కాస్త ఎక్కువగా ఉన్నమాట వాస్తవమే. కొత్త రాష్ట్రమైనందున ప్రభుత్వ పెద్దలు దానిపై దృష్టి పెట్టలేదనుకుంటా. కానీ అప్పటికీ ఇప్పటికీ పరిస్థితిలో స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. అవినీతి అధికంగా ఉన్న రాష్ట్రాల జాబితా రెండు వేల పదిహేడులో ఏపీ కింద నుంచి మూడో స్థానంలో ఉంది. పట్టిసీమలో ఖర్చు పెరగడంతో అవినీతి జరిగిందని విమర్శించారు. పట్టిసీమను త్వరగా పూర్తి చేయాలన్న ఉద్దేశ్యంతో యాభై అరవై కోట్లు అదనంగా ఖర్చు అయ్యి ఉండొచ్చు. కానీ నాలుగు ఏళ్లలో రైతులకు నలభై నాలుగు వేల కోట్ల ఆదాయం అందించారు. మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఏపీ అందనంతగా ఉన్నంతగా ఉంది అని శివాజీ వ్యాఖ్యానించారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.